ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
భద్రాద్రి జిల్లాలో ఒక రాబందు కదలికలు కలకలం రేగింది. చర్ల అటవీ ప్రాంతంలో కెమెరా, జిపిఎస్ ట్రాకర్ అమర్చిన గూఢచార రాబందు సంచారం కలకలం సృష్టించింది. అయితే మావోయిస్టుల కదలికలను గుర్తించేందుకు పోలీసులే పంపి ఉంటారని తొలుత భావించగా తమది కాదని పోలీసులు స్పష్టం చేశారు. కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని ఏకలవ్య విద్యాలయం సమీపంలో గుట్టపై బుధవారం ఓ రాబందు ఎగరలేని స్థితిలో వచ్చి వాలింది. అది ఆకలి అలసటతో ఉన్నట్లు గుర్తించిన స్థానికులు ఆహారం అందించారు. అయితే రాబందు కాళ్లకు కెమెరా, జిపిఎస్ ట్రాకర్ అమర్చి ఉండడంతో కొందరు తమ సెల్ ఫోన్లలో చిత్రీకరించి సోషల్ మీడియాలో పంచుకోవడంతో విషయం వెలుగులోకి వచ్చింది. రాబందు ఆహారం ఆరగించిన కాసేపటికే ఎగురుకుంటూ వెళ్లిపోయింది. రాబందు సంచారంపై స్థానికుల నుంచి సమాచారం అందుకున్న పోలీసులు వివరాలు సేకరించారు. కాగా చర్లలో సంచరించిన రాబందు మధ్యప్రదేశ్లోని టైగర్ రిజర్వ్కు చెందినదిగా అధికారులు భావిస్తున్నారు. 2 డజన్ల రాబందుల కదలికల్ని పర్యవేక్షించేందుకు 2 ఏళ్ల క్రితం జీపీఎస్తో ట్యాగ్ చేసినట్లు చెబుతున్నారు. సోషల్ మీడియాలో ఈ వార్త వైరల్ కావడంతో అందరి దృష్టి భద్రాద్రి జిల్లా రాబందు సంచారం అనే విషయంపై చర్చించుకుంటున్నారు.